మీరు రోజంతా హ్యాపీగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. వాటి వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది, పొద్దున్న సన్లైట్ లో 10 నిమిషాలు ఉండండి. కొలరాడో యూనివర్సిటీలో జరిగిన రీసెర్చ్ ప్రకారం మార్నింగ్ సన్లైట్ లో కాసేపు ఉండడం వల్ల సెరోటోనిన్ అనే హార్మోన్ పెరుగుతుంది. దీన్నే హ్యాపీ హార్మోన్ అని కూడా అంటారు. ఇది మిమ్మల్ని ఉత్సాహంగా ఉంచుతుంది. స్లీప్ కూడా బెటర్ గా ఉంటుంది. తర్వాత రోజులో కనీసం 5 నిమిషాలైనా వాకింగ్ లేదా చిన్న ఎక్సర్సైజెస్ చేయండి. హార్వర్డ్ యూనివర్సిటీ ప్రకారం మీరు ఫుల్ వర్కౌట్ చేయలేకపోయినా అట్లీస్ట్ కొంచెమైనా యాక్టివిటీ ఉంటే యాంగ్జైటీ తగ్గి ఫోకస్ పెరుగుతుంది. మూడోది, రోజు ఎవరో ఒకరితో మాట్లాడండి. అది ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు. ఇలా మాట్లాడడం వల్ల డోపమిన్ అనే ఫీల్ గుడ్ కెమికల్ పెరుగుతుంది. అంతేకాదు, ప్రతిరోజు కనీసం 3 మంచి విషయాలు గుర్తు చేసుకుని thank you చెప్పడం అలవాటు చేసుకోండి. యూసీ బెర్క్లీలో జరిపిన స్టడీస్ లో డైలీ గ్రాటిట్యూడ్ వల్ల మన లాంగ్ టర్మ్ హ్యాపీనెస్ పెరుగుతుందని కనుగొన్నారు. ఇక చివరగా, మీరు రాత్రి నిద్రపోయే ముందు టీవీ, ఫోన్ లాంటివి చూడకుండా ఒక 2 నిమిషాలు డీప్ బ్రీతింగ్ చేయడం లేదా సైలెంట్ గా ఉండడం వల్ల మీ బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది, రీసెట్ అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్న అలవాట్లే, కానీ వీటిని పాటిస్తే మీరు రోజంతా హ్యాపీగా ఉంటారని science చెప్తోంది.